హాయ్ అండి, ఇది చెర్రీ టమాటో మొక్క అండి. ఇది చాలా హైట్ వరకు పెరిగింది. ఈ టమాటాలు గుత్తులు గుత్తులుగా కాపు కాసాయండి. అన్నీ పండు పండాయి. చాలా అంటే చాలా హైట్ ఉంది. ఇది ఎలా అంటే ఒక తీగలాగుంది. కట్టాల్సినంత వరకు పైకి కట్టానండి. ఇంకా కొన్ని మొత్తం కిందనే వాలిపోయి ఉన్నాయి కొమ్మలన్నీ. హార్వెస్ట్ చేద్దామని చూస్తున్నా మొక్కని, కానీ చూడండి పక్షులు చాలా వరకు టమాటో తినేసాయి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంతకుముందు నేను చట్నీ చేశాను, మళ్ళీ ఇప్పుడు కూడా చేయాలనే చూస్తున్నా. మీకు ఫుల్ వీడియో చేసి ఛానల్లో పెడతాను, చూడండి. ఇవి చాలా గుజ్జు ఉంటుంది, సీడ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి ఈ టమాటాలో. ఇంకా చాలా పుల్లగా అనిపిస్తుంది అండి ఇవి, కానీ టేస్టీగా అనిపిస్తాయి ఇవి. ఓకే అండి, thank you.